హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే జంతికలండి. మేము చక్రాలు, జంతికలు అంటాం. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అయితే పిల్లలకి బయట కురుకురాలు అవి ఎక్కువగా తింటూ ఉంటారు కదా, అవి అంత మంచిది కాదు. అవి అవాయిడ్ చేయడానికి మనం ఇలా చేసి పెట్టామంటే స్పైసీగా, టేస్టీగా బాగుంటాయి, క్రంచీగా. ఇలాంటివి స్నాక్స్ చేసి పెట్టడం వల్ల పిల్లలు బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తారండి. తప్పకుండా చేయండి, చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా తింటారు. అయితే వీటి కోసం నేనేం చేశానంటే ముందుగా ఒక కిలో బియ్యం తీసుకొని బాగా వాష్ చేశానండి. రై రేషన్లో వస్తాయి కదా రైస్, వాటిని తీసుకున్నాను నేను. అవి తీసుకొని వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నాను బాగా డ్రైగా అయ్యే వరకు. అవి ఆరిన బియ్యాన్ని మరక పట్టించాను. మిల్లు ఉంటుంది కదా పిండి మిల్లు, దానికి పట్టించేసి అందుట్లోకి తగినంత ఉప్పు, కారము, నేనైతే వెన్నపూస వేసాను. నా దగ్గర ఉంది, నేను ఎప్పుడు అదే వేస్తాను, నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే డాల్డా కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇంకా అలాగే శనగపిండి కూడా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి, వాము, కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసుకొని ముద్దలా కలుపుకోవాలి. జోరుగా అవ్వకూడదండి, పిండి అనేది గట్టిగా ఉండాలి. ఇలా కలిపిన పిండిని మనము జంతికలు చేసే ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి కదా, నా దగ్గర అయితే ఈ రకం ఉంది. ఇలాగ నేను పెట్టేసేసుకొని దాన్ని ట్రై చేసి ఇలాగ బాయిల్ చేసేసానండి. నేను పొయ్యి మీద చేశాను, గ్యాస్ మీద అయితే చాలాసేపు టైం పట్టిద్ది, గ్యాస్ కూడా అయిపోతుంది. మాది పల్లెటూరే కాబట్టి నాకు పొయ్యి అవైలబుల్ ఉంది కాబట్టి పొయ్యి మీద చేశాను. అయిపోయినాయండి, చాలా టేస్టీగా. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.